శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకి నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ మనం ద్వారకారామదాస్ చరిత్ర తెలుసుకుందామండి. పూర్వం శ్రీ ద్వారక్కి 3 నూర్ల సమీపంలో డాంకుర అనే గ్రామంలో రామదాసు అనే ఒక బ్రాహ్మణుడు ఉంచవృత్తి చేస్తూ భగవద్భక్తుడుగా ఉండేవాడు. అతడు ప్రతి ఆషాఢ శుద్ధ ఏకాదశికి ద్వారక్కి పోయి స్వామిని దర్శించి వస్తూ ఉండేవాడు. అతడు ఒక చెట్టు మానుతో ఒక చిన్న గృహంలా తయారు చేసుకుని అదే మేడగా భావించి అందులో ఒక తులసి మొక్క ఉంచుకుని తులసి వల్లభ అని ధ్యానిస్తూ ఎల్లప్పుడూ చేత్తో పట్టుకుని తిరుగుతూ ఉండేవాడు. ఇలాగ 25 సంవత్సరాలు గడిచాయి. అతడు వృద్ధుడైపోయాడు. అయినా ఓపిక చేసుకుని ద్వారక్కి పోయి స్వామిని దర్శించుకుని, పుండరీకాక్ష, ఇంతకాలం నేను నీ దర్శనానికే వచ్చాను, కానీ వృద్ధాప్యం వల్ల అసహాయుణ్ణయ్యాను అంటే స్వామి ఆనందపరవశుడై, నిన్ను కానక నేను ఉండలేను సుమా, నీవు ఇంకా ద్వారక్కి నడిచిరాలేవు, నిన్ను విడిచి నేను కూడా ఉండలేను కనుక ఇకపై నేనే వచ్చి నీతో ఉంటాను, నీతో కలిసి మీ ఊళ్ళో ఉండి అపేక్షిస్తున్నాను, అనుమతివ్వు అని ప్రార్థించగా ఆనందపరవశుడయ్యాడు రామదాసు. మళ్ళా సందేహంతో, స్వామి నువ్వు అర్చామూర్తివి కదా, నన్నెలా వెంబడిసి వస్తావు అని అనగా స్వామి, నేటి రాత్రి అందరూ నిద్రించిన తరువాత నా సంకల్పం వల్ల ఆలయ కవాటాలు తెరుచుకుంటాయి. నీవు నా సంకల్పం వల్ల ఇక్కడికి ఒక రథం వచ్చి ఉంటుంది, దానిపై నన్ను కూర్చోబెట్టుకుని తీసుకుపోవు అన్నాడు. అదే భగవద్ఆజ్ఞని శిరసావహించి నిశీధరాత్రి ఆలయంలోని కవాటాలు తెరుచుకున్న తర్వాత రథంపై స్వామిని కూర్చుండబెట్టుకుని డాంకురా గ్రామానికి వెళ్ళిపోయాడు రామదాసు. మర్నాడు అర్చకుల ఆలయం తెరిచి చూడడం, అక్కడ స్వామి లేకపోవడం చూసి నిన్న ఒక భక్తుడు స్వామి ఎదుట దుఃఖిస్తూ కనపడ్డాడు. స్వామి భక్తవత్సలుడు, బహుశా అతన్ని అనుగ్రహించడానికే వెళ్ళి ఉండవచ్చును అని తలచి గుర్ర పొడుగుజాడలు రథచక్రాల ముద్రలు చూసి డాంకురా గ్రామానికి వస్తూ ఉండడం తెలుసుకున్న రామదాసు స్వామి యొక్క అర్చామూర్తిని తన ఇంటి వద్ద ఉన్న తటాకంలో దాచిపెట్టాడు. అర్చకులు రామదాసు ఇంటికి వచ్చి ఇల్లంతా గాలించిన స్వామి కనబడలేదు. వారు రామదాసుతో, నువ్వెందుకు స్వామిని తీసుకొచ్చావు అని అడిగితే నాకేమీ తెలీదు అని చెప్పాడు రామదాసు. వారు రామదాసుని భద్రుని చేయడానికి బయటికి రాగా అక్కడ తటాకంలో పాదముద్రలు చూసి ఒక ఈటతో తటాకాన్ని పొడిచారు. అప్పుడు రక్తసిక్తం అవడం చూసి గజ ఈతగాళ్ళని గాలించమని చెప్పగా వారికి స్వామివారి మూర్తి దొరికింది. అప్పుడు వారు రామదాసు చూసి, చూచావా నీ దొంగతనం బయటపడిందనగా అతను తల వంచుకొని, అయ్యో నా స్వామికి నా వల్ల గాయమైంది అని చింతించగా స్వామి అతనితో, నేను నిన్ను విడిచి ఉండలేను కనుక ఈ అర్చకులకు నా ఎత్తు స్వర్ణం ఇచ్చి నన్ను నీతో ఉంచుకో అని చెప్పాడు. అర్చకులు ఆనందభర్తులే, అయినా ఈ రామదాసు దరిద్రుడు, వీడికి ఇక్కడ అంత బంగారం ఎక్కడి నుంచి వస్తుంది అని అలాగే కానిమ్మని చెప్పి స్వామివారిని ఒక త్రాసు తెప్పించి అందులో ఒక పళ్ళెంలో స్వామిమూర్తిని కూర్చుండబెట్టగా స్వామి రామదాసుతో, నీ భార్య ముక్కెర రెండో త్రాసులో వ్రేయి అనగా అలాగే చేశాడు రామదాసు. స్వామి ముక్కెరకి సరితూగారు. అది చూసిన అర్చకులు రామదాసుని తమ ఆచార్యుడిగా గ్రహించి తిరిగి ద్వారకి పోయి పూర్వంలాగా మరి ఒక మూర్తిని తయారు చేయించి ప్రతిష్ఠించారు. ఇప్పటికీ ద్వారక దర్శించిన భక్తులు డాంకురా గ్రామానికి వెళ్లి రుక్మిణీ వల్లభుణ్ణి దర్శించుకుంటారు. అప్పటి నుండి రామదాసును ద్వారక రామదాసు అని పిలిచేవారు. అదే పేరుతో వారు ప్రసిద్ధికెక్కారు. ఇంతటితో ద్వారకా రామదాసు చరిత్ర సంపూర్ణం. మళ్ళీ ఇంకొక భక్తుడి కథతో కలుద్దామండి. అన్నట్టు ఈ కథ అందరికీ వినిపించండి. ఉంటానండి. నమస్కారం. సూర్యకుమారి కందాళ.